అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. మద్యం వ్యాపారం గతంలో కొన్ని వర్గాలు మాత్రమే చేసేవి. కానీ ఇది ఒక లాభసాటి వ్యాపారం కావడంతో అన్ని వర్గాల ప్రజలు ఈ వ్యాపారంలో భాగస్వాములు అవుతున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం పాలసీని మార్చింది. ప్రైవేటు మద్యం దుకాణాలు ఏర్పాటు చేసుకునేందుకు దరఖాస్తులు కూడా స్వీకరించింది. లాటరీ ద్వారా షాపులు కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా 3400కు పైగా దుకాణాలను ఏర్పాటు చేసింది. అయితే ఈ షాపులు దక్కించుకునేందుకు అన్ని వర్గాల ప్రజలు దరఖాస్తు చేసుకున్నారు. చివరకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సైతం తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. దరఖాస్తు రూపంలో నాన్ రిఫండబుల్ నగదు 2000 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వానికి సమకూరింది దరఖాస్తుల ద్వారా కేవలం. అయితే అదే స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా 800 బార్లు ఏర్పాటు చేసేందుకు ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. కానీ బార్లకు వ్యాపారుల నుంచి ఆశించిన స్థాయిలో దరఖాస్తులు రాలేదు. దీంతో ప్రభుత్వానికి ఏం చేయాలో పాలుపోవట్లేదు. అయితే బార్ల ఆదరణ నోచుకోకపోవడానికి కారణం మద్యం దుకాణాలు. దీనికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. ప్రైవేటు మద్యం దుకాణాల్లో అన్ని రకాల ప్రీమియం బ్రాండ్లు అందుబాటులోకి వచ్చాయి. దీంతో ప్రైవేటు దుకాణాల వైపు ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. ప్రతి మద్యం దుకాణం వద్ద పర్మిట్ రూములు అందుబాటులో తెచ్చారు. అంటే అక్కడే తాగేందుకు మందుబాబులకు వీలుంటుంది. సో అందుకే అక్కడే తాగేందుకు మొగ్గు చూపుతుండటంతో బార్లకు వచ్చే ఛాన్స్ కొంచెం తగ్గుతుంది. సో మద్యం దుకాణాల చుట్టూ పాస్పోర్ట్ సెంటర్లు, హోటళ్ళు ఉంటున్నాయి. అక్కడకు మద్యం తీసుకునే తాగేవారే అధికం. ఇది కూడా బార్లపై మందుబాబుల ఆసక్తి తగ్గడానికి కారణం. సో ఊరూరా బెల్ట్ షాపులు దర్శనమిస్తున్నాయి. ఊర్లోకి మద్యం వస్తుండటంతో మందుబాబులు బార్లకు వెళ్ళి తాగేందుకు ఇష్టపడట్లేదు. బార్లలో ప్రతి బాటిల్పై అదనంగా వసూలు చేస్తారు. పని కట్టుకుని అక్కడకు వెళ్ళి తాగాల్సి ఉంటుంది. అందుకే బార్లలో క్రమేపీ మందుబాబుల సంఖ్య తగ్గుతుంది. ఇది కూడా బార్ల దరఖాస్తులు తగ్గడానికి ప్రధాన కారణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో ప్రభుత్వ మద్యం దుకాణాలు నడిచేవి. అక్కడ నాసిరకం మద్యం దొరికేది. పేరు మోసిన ప్రీమియం బ్రాండ్లు లభించేవి కావు. అందుకే ఎక్కువ మంది ఎక్కువ ధర అయినా బార్లకు వెళ్ళి తాగేవారు. మద్యం దుకాణాల ద్వారా నాన్ రీఫండబుల్ నగదును దాదాపు 2000 కోట్ల రూపాయల వరకు వెనకేసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు బార్ల ద్వారా అదే స్థితిలో వసూలు చేయాలని కూడా చూసింది. సో ఒక్కో బారుకు తప్పనిసరిగా 5 దరఖాస్తులు రావాలని నోటిఫికేషన్లో పేర్కొంది. దీంతో ఒక్కో షాప్కు ఒక్క దరఖాస్తు మాత్రమే వచ్చింది. రెండో విడతగా 500 బార్లకు సంబంధించి దరఖాస్తులను స్వీకరించింది ఎక్సైజ్ శాఖ. కానీ వచ్చిన దరఖాస్తులు మాత్రం 5 మాత్రమే. వాటికి డ్రా తీయడం అనేది ఇబ్బందికరమే. గతంలో బార్లు అంటే వ్యాపారులు ఎగబాకేవారు. కానీ మారిన పరిస్థితుల్లో ఎవరూ ముందుకు రాని పరిస్థితి. ప్రభుత్వం బార్ల వ్యాపారుల కోసం ఎక్సైజ్ అధికారులకు టార్గెట్ విధిస్తున్నట్లు కూడా విమర్శలు చేస్తుంది వైసీపీ. అయితే ఎన్ని రకాల ఒత్తిడులు చేసినా వ్యాపారుల నుంచి మాత్రం ఆశించిన స్థాయిలో కదలిక లేదు. సో ఇక బార్ల విషయంలో మరి ఏం చేయాలన్నది నిజంగా ప్రభుత్వం తెలుసుకోవాలి. చూస్తూనే ఉండండి ManamTV.